నన్ను ఏమైందంటే మీ మమ్మీ దర్గా ముందు పైట చాచుకొని సంపాదించినవే కదా మీరని చెప్పి నన్ను అన్ని మాటలు ఉన్నాయి. నా దగ్గర టెక్స్ట్లు కూడా ఉన్నాయి, మెసేజ్లు కూడా ఉన్నాయి. మీ మమ్మీ పైట జాచి సంపాదిస్తే కదరా నువ్వు ఇది ఎంత చేస్తున్నావు అని చెప్పి నన్ను నోటికి వచ్చినట్టు, నువ్వు ఆ గుంటూరులో ఆ హోటల్ ఏదో ఉంటే ఆ హోటల్ వాళ్ళ నానే గారా మీ అమ్మ నిన్ను వాళ్ళకి పుట్టావు మీ నాన్నకి పుట్టావు అని ఎట్టా పడితట్టంటే నేను అసలు మామూలుగా అరిపించాను అనమాట దాన్ని. నన్ను ఎన్ని మా నన్ను అన్న మాటలు ఎవడన్నా వింటే అది ఇంకా నేను చెప్తున్నా కదా, నేను నేను వాళ్ళ అమ్మతో మాట్లాడాను, వాళ్ళ అమ్మోళ్ళు కూడా నాకు ఫస్ట్ లో అన్ని చెప్పారు, అన్ని యాంటీగా దాని గురించి అవి కూడా ఉన్నాయి. అండ్ మోర్ ఓవర్ వాళ్ళని వాళ్ళు అదే నేను వాళ్ళతో మాట్లాడితే వాళ్ళ అమ్మ నాకు చెప్ప నాకు అన్ని విషయాలు చెప్పింది.
హ్మ్.
అంటే అదే ఒక అబ్బాయి చచ్చిపోవటం, ఇలా ఇవన్నీ జరగటం, ఇవన్నీ చెప్పడం వల్ల వాళ్ళ అమ్మని పాపం లంజాముండ నువ్వు, లంజా నువ్వు ఏంది నీకు రాజ్ తరుణ్ గారితో పడుకోవాలని ఇంట్రెస్ట్ ఉందా హీరోతో అని చెప్పి కన్న తల్లిని అంటుందండి.
హ్మ్. హ్మ్. ఛీ! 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 ఛీ!
అసలు ఆడది కాదు అది, ఒక తల్లి కాదు, ఒక ఏది కాదు అది. ఇన్ని తప్పులు చేస్తుంటే దేవుడు అనేవాడు లేడా? రేప్ కేసుకి అమ్మాయి చేయాల్సిన పని ఏంది?
హ్మ్.
రేప్ కేసు పెట్టిన అమ్మాయి పోలీసు వాళ్ళు తలగొక్కున్నారు ఇది చెప్పి, అంటే ఇదేది నేను ప్రెగ్నెంట్ అయ్యానని చెప్పి, అంటే అది ప్రెగ్నెంట్ అని
ఆ!
కాదు, వ్యాధి కాదు అది, అదే తనకి ఫాలోపియన్ ట్యూబ్స్ అనేవి తీసేశారని చెప్పి అన్నారు.
హ్మ్.
అంటే ఈ విషయం ఎవరికి తెలియదు యాక్చువల్లీ. అది ఇలాంటి బయటకు వస్తే నేనే చెప్పానని తెలిసిద్ది, అందుకు నేను నా పేరు చెప్పాలి. రాజు తెలుసు దానికి ప్రెగ్నెన్సీ రాదన్న విషయం రాజుకు కూడా తెలుసు. ఇవన్నీ మాకు కూడా అయిపోయినాయండి.
ఆ!
తినే నాకు అసలు నాకు డ్రగ్ ఫస్ట్ చూపించిందే తిను తిను ఆ Raj Tarun కూడా వచ్చారు మా ఇంటికి, మా ఇంటికి వచ్చారు.
అవునా? ఓహో! <clears throat>
నా నేనుండే వీళ్ళకి రాజ్ తరుణ్ ఇది ఆ చింటూ నలుగురు వచ్చారు.
ఓహ్!
వచ్చినప్పుడు మరి రాజుకి తెలుసు కానీ ఆ రాజు చూస్తాడు రాజు చూస్తాడు వద్దు తిట్టండి రూమ్ లోకి రండి అని చెప్పి ఇదే ఇంకో రూమ్ లోకి తీసుకెళ్లి మా ఇంట్లో చేసి చేపించింది.
ఆ!
ఆ కోకేదో ఉండగా ఏదో అదే చేపించింది.
హ్మ్.
అప్పుడు అది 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 ఫస్ట్ చేసింది అనమాట. చేసినప్పుడు ఓ ఇంతేనా అలా అనుకున్నాం. నెక్స్ట్ ఏం చేసింది, మేము చేసేటప్పుడు అది ఫొటోస్ వీడియోస్ తీసింది మాకు తెలియకుండా. అంటే అసలు అప్ప అవన్నీ మాకు ఒక వన్ మంత్ తర్వాత నేను ఎప్పుడైతే రివర్స్ అవుతున్నానో అప్పుడు తీసి నువ్వు మాకు ఏం అలవాటు చేయించా ఇది నేనా అసలు ఏం మాట్లాడుతాను చెప్పి నాకు ఆ రెండు ఫోటోలు వాట్సాప్ పంపిస్తే ఫాక్ అసలు ఏంటి ఇది ఎలా చేసింది, ఇలా కూడా ఉంటారు మనుషులే అంటే అంత పచ్చిగా అబద్ధాలు. అప్పుడు ఫొటోస్ తీసింది. అసలు ఏమకు ముందు ఏం అసలు ముందు ఇప్పుడు ఇప్పుడు ప్రెగ్నెంట్ ఉన్న వాళ్ళు ఏం చేస్తారు, నైన్ మంత్స్ వరకు no alcohol no smoking.
అవును.
She can't live without smoking for just with just for ten ten fifteen minutes. అసలు టూ బాక్స్ అసలు మీకు నార్సింగ్ పోలీస్ స్టేషన్ లోనే సిఎల్ దగ్గర లోపలికి వెళ్లే ముందు స్టేషన్ లోపల అది పరిస్థితి అండి. రోజుకి ట్వంటీ బాక్స్ అదే టూ బాక్స్ అంటే ఫార్టీ సిగరెట్స్. అసలు సిగరెట్లు తాగుతానే ఉండాలి. ఎలా చేసే వాళ్ళ దగ్గరికి ఎవరికైనా వెళ్ళాలనిపించిద్దా అండి? తాగితేనే కదా ఫోన్లు చేసేది. నాకు ఫోన్లు చేసి నన్ను ఇంకా అంచాగా అని చెప్పి లేసేది. అసలు మీరు మీరు ఆడియోలు విన్నారా అట్లా మాట్లాడేది?
అవును.
అని. అసలు ఈ షేడ్స్ అన్ని నేను చూసి దీనికి దెయ్యం పట్టిందేమో అనుకున్నా ఫస్ట్. అంటే ఒకడెవడో సూసైడ్ చేసుకున్నాడు, వాడేమో పెట్టాడేమో అనుకున్నాం. నాకు ఎక్కడ ఎక్కడో నేను చెప్తున్నా కదా, నాకున్న డౌట్ ఏంటంటే రాజు మళ్ళీ దాని దగ్గరికి వెళ్తాడు, లేదా మీరు ఇదంతా ఫైట్ ఆపేస్తారు, అది అలా చేసిద్ది అన్నది నా ప్రాబ్లం. తిను రాజు ఇంటికి ఎలా అయితే ఎవరెవరినో తెచ్చిందో, మా ఇంటికి నా దగ్గర స్టార్టింగ్ వచ్చినప్పుడు ఎవరెవరినో తెచ్చేది. అసలు ఎవరు వీళ్ళందరూ, అసలు ఎక్కడెక్కడ రోడ్డు మీద పోయేవాళ్ళు, గంజాయి కొట్టుకునే వాళ్ళు, వాళ్ళందరినీ తీసుకుని మా ఇంటికి వచ్చి వాళ్ళందరి ముందు పోజ్ అనమాట. అంటే నా ముందే ఇంకోటితో మాట్లాడి ఇంకోటి చేస్తున్నా కూడా నేను మూసుకుని ఉండాల్సి వచ్చేది. అసలు అదే అదే ఈ తిను కాకుండా ఇప్పుడు ఎవరన్నా ఎవడు పెళ్ళామన్నా అలా చేస్తుంటే ఎవడు నూరుకుంటాడు మొగోడు. సెక్స్ అంటే ఇంకైనా మనం అడగకూడదు, ఎన్ని తెలిసినా కూడా అడగకూడదు. ఏంది నువ్వు సెక్స్? నేను పడుకున్నాను వాళ్ళతో, నువ్వు చూసావా పడుకోవటం, ఎందుకు లింక్ పెడుతున్నావు, లింక్ నేను ఏడ పెట్టాను, ఎందుకు వాళ్ళతో మాట్లాడుతున్నావు కొత్త వాడు అంటే వాళ్ళేమో ఏ నాకు I love you చెప్పని వాళ్ళు మాట్లాడుతుంటే తిని మాత్రం ఏ నేను ఎందుకు చెప్పాలి, నేను చెప్పను అని, నేను ఎందుకు చెప్పాలి, నేను చెప్పను, నీకు చెప్ అంటే చెప్తేనే మాట్లాడతాను నాతో అని చెప్పి వాడితో మాట్లాడితే నేను ఎన్ని వింటా, నేను నాకు అవతలవాడికి మళ్ళీ ఇగో నేను పక్కన ఉన్నానని చెప్పకూడదు అనమాట.
హ్మ్. అబ్బా! <chuckles> ఆహా!
అసలు ఈ దారుణాలు నేను ఆడోళ్ళ మీద నాకు మా అమ్మను చూస్తే ఆడోళ్ళ మీద రెస్పెక్ట్ వస్తుంది, ఇలాంటి వాళ్ళని చూస్తే ఆడోళ్ళ మీద రెస్పెక్ట్ పోయింది. అలా జరిగింది. గొడవ స్టార్ట్ అయ్యాక కూడా నింది నాతో, నువ్వు ఒక పైట చాచిందని పుట్టుంటే చేయరా, ఏం చేస్తావు నువ్వు చేయి, నేను చూస్తాను అని చెప్పి నాతో అనింది. మీకు అర్థమైన పరిస్థితి. అలాంటి పరిస్థితిలో ఉన్నా కాబట్టి ఎవరికి చెప్పుకోలేను నేను.
హ్మ్.
ఆవిడ నేను అన్ని చేస్తుంటే మూసుకుని కూర్చోవాల్సి వచ్చేదని ఒక మగాడిగా నేను చెప్పుకోలేను, అది ప్రాబ్లం నాకు అంతే.
హ్మ్.
అంటే రాజు కూడా చెప్పుకున్నాడు, రాజు ఎలా చెప్పుకుంటాడు, రాజు కూడా చెప్పాడు. ఎందుకంటే రాజు ముందు నన్ను తీసుకెళ్తుంటే రాజు పాపం సైలెంట్గా ఉండేవాడు. అది ఇలా ఇలాంటి చేసే ఆడపిల్లని ఏం చేయాలి చెప్పండి.
హ్మ్.
అంటే దీనికి ఎండ్ రెండు ఇప్పుడు తను డ్రగ్స్ కేసులో దొరికింది, ఓ బయటకు వచ్చింది, బయటకు వచ్చి నువ్వే వేయించావు అని నన్ను రాజు వేయించాడు, రాజుని ఎవరిని పడితే వాళ్ళని అందరినీ నువ్వు వేయించావు, నువ్వు నన్ను వేయించావు అంటది.
హ్మ్. హ్మ్.
ఏమో తెచ్చుకుంది పోయింది, ఏమో తెచ్చుకోవటం క్యారీ చేయటం లెక్కలేదు, మేము చేపించామంట.
హుహుహు.
నువ్వు దొరికింది నిజం, నువ్వు తెచ్చింది నిజం, పట్టుకుంది నిజం, మాకేం సంబంధం?
హ్మ్.
అదే చెప్పట్లే, కేసులు పెట్టడమే తనకి పని. ఆ కేసుల్లో ఒక లాయర్ని పట్టుకోవటం అన్ని ఇంక ఇలాంటివి అనమాట. ఆ లాయర్ ఇప్పుడు ఇప్పుడు బయటికి రావట్లేదు అనుకుంటగా. ఇదిగోండి నాకు మొన్న ఏమని చేసిందంటే లెవెన్త్ జూన్, నువ్వు చెప్పింది నీకే చెప్తున్నా విను, నీ పైన కేసు పెట్టిన దానికే నువ్వు ఇలా చేస్తున్నావు, తను చూడు నేనే రిలీజ్ చేస్తా పిక్స్ ఇప్పుడు అని అంట.
హ్మ్. హ్మ్.
ఎవరి పిక్స్ రిలీజ్ చేసిందంటే నా ఇవ్వండి, మా ఇద్దరివి అదే అలా రిలీజ్ చేసింది.
<chuckles>
దాంతో దాని నీ నాకు దానికి ఏమైనా ఉన్నాయా ప్రైవేట్ పిక్స్? లేకపోతే అసలు ఒక ఫోటో లేదు మీ ఇద్దరం ఏమేం ప్రైవేట్ గా అలాగా అసలు నీవు అసలు ఏది లేదు.
ఆ! ఆ!
అది నా వీడియోలు తీసుకొని అంటే నా నా ఫొటోస్ నావి అమ్మాయి ఆస్ట్రేలియా అమ్మాయి వీడియోస్ ఫొటోస్ తీసుకొని మమ్మల్నే బెదిరించిద్దే, నేను ఎన్ని తీసుకొని బయటికి వెళ్ళి నువ్వు ఎలాంటి వాడివో చెప్తానని.
హ్మ్.
ఆ అమ్మాయి చెప్పాలి కదా, చెప్తే ఆ అమ్మాయి ఏమంటది అసలు మాయి నువ్వెందుకు తీసుకుంటావు, మా ఇద్దరు ఉన్న రిలేషన్ మాది, అది మా ప్రైవేట్, నువ్వు మమ్మల్ని ఇద్దరిని బెదిరిస్తున్నావు ఏంది, నీతో ఏమైనా ఉంటే నువ్వు మాట్లాడని చెప్పంటే ఆ నాయి కూడా ఉండి ఉంటాయి,
హ్మ్.